ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి9 ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ అడుసుమల్లి శ్రీనివాస్ గారు. సార్ సార్, ఏపీ విషయానికి వస్తే ఏపీలో ఉపాధ్యాయ టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి ఎన్నికల్లో రఘువర్మ ఓటమి పాలైన పరిస్థితి.
నమస్కారం అండి.
ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థిగా గాది శ్రీనివాస్ గెలిచినారు. అంటే అక్కడ రఘువర్మ పోటీ చేసిన సెగ్మెంట్లలో కూడా ఎమ్మెల్యేలు, ఎంపీలు ప్రచారం చేసిన ఆయన ఓడిపోయినారు. సో ఈ కూటమికి ఇది ఎట్లా చూస్తారు మీరు?
ఇది నేను ఎలా చూస్తానంటే, ఈ కూటమైనా లేకపోతే ఎవరైనా టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల విషయంలో ఉపాధ్యాయుల సంఘాలకే ప్రాముఖ్యత ఉంటుంది. వాళ్ళు పార్టీలుగా చూడరు. ఇప్పుడు యూటీఎఫ్, ఏపీటీఎఫ్, అలాగే పిఆర్టీయు అని రకరకాల సంఘాలు ఉన్నాయి. ఆ మూడు సంఘాలు పోటీ పడ్డాయి. అందులో యూటీఎఫ్ పైచే సాధించింది కదండి. కాబట్టి రాజకీయ పార్టీలు ఏదన్నా వాళ్ళ అనుబంధ సంస్థ, ఉపాధ్యాయుల అనుబంధ సంస్థ ఏర్పాటు చేసుకుని వాళ్ళు పోటీ చేస్తే కనుక మనం ఈ కూటమి దెబ్బ అయిపోయిందిరా బాబు అనొచ్చు. మద్దతు ఎవరైనా ఇస్తారు, ఎవరికైనా ఇవ్వచ్చు. వాళ్ళు ఆ లోకల్ ఎమ్మెల్యేలు బతిమాలుకుంటాడు, ముందుగా వచ్చి తీవు అన్నట్టుగా ముందెళ్ళి అడిగితే ముందుగా మద్దతు ఇచ్చి ఉండొచ్చు. ఒకవేళ అక్కడ అతను గెలవకపోయినా వీళ్ళు మద్దతు ఇచ్చిన వాళ్ళు ఆ వ్యక్తిగతంగా వాళ్ళ ప్రతిభ తగ్గినట్టే, వాళ్ళ ప్రతిష్టకి భంగం కలిగినట్టే. పార్టీలుగా కూటమికేమి నేను మైనస్ అనుకుంటాను. ఒకవేళ ఇంకోటి ఏంటంటే ఏపీటీఎఫ్, యూటీఎఫ్ అనేటువంటిది చాలా బలమైన సంఘాలు. ఈ అన్నాటిలోటి యూటీఎఫ్ చాలా బలమైన సంఘం, ఎందుకంటే ఎక్కువ మంది సభ్యులు ఉంటారు ఉపాధ్యాయుల సంఘం. వాళ్ళు రాజకీయాల్లో ఇప్పుడు యూటీఎఫ్లో ఉన్న వాళ్ళు కూటమికి సంబంధించిన భావజాలం ఉన్నవాళ్ళు కూటమికి మద్దతు ఇచ్చిన వాళ్ళు ఉంటారు. కానీ ఆ సంఘంగా వచ్చేటప్పుడు వాళ్ళకే మద్దతు ఇచ్చుకుంటారు. చాలా కొమ్ములు తిరిగిన నాయకుడు వచ్చి చెప్తే కూడా వాళ్ళ సంఘాలకే నడుస్తుంది తప్ప ఎవరు చెప్తే కూడా వినరాళ్ళు. వాళ్ళ పని వాళ్ళది ఒక ప్రత్యేకమైన టెరిటరీ కింద లెక్క.
ఇప్పుడు గాదె శ్రీనివాస్ని మావాడి అని ఎందుకు అంటున్నారు మీరు?
గెలిచిన వాళ్ళు డెఫినెట్గా అంటారు, వాళ్ళు కూడా కలిసిపోతారు కదా. అతను కలవడం వీళ్ళతో కలిసిపోయి నేను కూటమి చాలా బాగుందని అనడం గ్యారంటీ ఏంటి చెప్పండి? గ్యారంటీ రాసిస్తారా? కాబట్టి
అంటే అచ్చెన్నాయుడు వ్యాఖ్యలు కరెక్టేనా?
అచ్చెన్నాయుడు వ్యాఖ్యలు కరెక్టా కాదా అనేటువంటిది నేనైతే అది అనవసరం అనుకుంటాను. నేను అచ్చెన్నాయుడు గారు లేకపోతే ఇంకొకళ్ళు అని నేను పేరైతే చెప్పను.
అదే
ఈ కూటమి పూసుకోవడం అనవసరం. నేను ఎన్నికల ప్రచారంలో కూడా వాళ్ళు అభ్యర్థి లేనప్పుడు వాళ్ళు కూటమి తరపున అంతగా గొల్ల ఉంటే వాళ్ళ కూటమి అభ్యర్థి తరపుని అనుబంధ సంస్థలు ఉంటాయి కదా, కార్మిక సంఘాలు లేవు. తెలంగాణలో ఖమ్మంలో గెలవలేదా? టీఎన్టీయూసీ గెలిచింది కదా.
అవును.
అయితే మరి రేపు పొద్దున్న అధికారంలోకి వచ్చేద్దాం, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఫెయిల్ అయిపోయిందని చెప్పేసి గొంతులో రికార్డింగ్ డ్యాన్స్ చేస్తారు ఇక్కడ ఏరు కదా. వాళ్ళ బలం ఆ వర్గం ఓకే గెలిచింది. అలాగే యూటీఎఫ్ బలం అక్కడ ఎవరు గెలవలేరు వాళ్ళు. మీకు చాలా ఇప్పుడు మీకు వాళ్ళు డైరీలు వేసామనుకోండి, ఏపీటీఎఫ్ 1,50,000 డైరీలు అయితే వాళ్ళు 2,50,000 డైరీలు వేస్తారు. ఇప్పుడు 30 ఏళ్ళ క్రితం క్యాలెండర్లు ఉన్నాయి. అంటే వాళ్ళు ఎంత సంఖ్యాబలం ఎంత ఉంది, వాళ్ళు ఎవరు గెలవగలుగుతారు ఈ సంఘాల్లోనూ?
వీళ్ళు ఏదో సాధిద్దామంటే వీళ్ళు ఒక అనుబంధ సంస్థను పెట్టుకోవాలి, అప్పుడు పోటీ చేసి ఓడిపోతారు, దెబ్బ వీళ్ళు అనుకోవచ్చు.
అంటే ఈ 9 నెలల్లో ఆ టీచర్స్ అందరూ కూడా కూటమి మీద వ్యతిరేకత వచ్చిందని చెప్పేసి ఒక చర్చ నడుస్తుంది ఏపీలో, నిజమేనా?
అది ఏమీ లేదండి. విద్యావంతులు, విషయ జ్ఞానం ఉన్నవాళ్ళు, సమాజంలో చదువుకున్న వాళ్ళకి ఒక విలువ ఉంటుంది కదా, వాళ్ళందరూ కూడా ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో మొన్న 2024 నాటి ఎన్నికలను మించి తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టారు. ఇంకా అంతకన్నా ఏంటి, ఇప్పుడు మీకు ఇవన్నీ చూస్తే నాకు ఏమనిపిస్తుంది తెలుసు అంటే, ఒక కోతి ఉంటుంది, కోతి చేతి నిండా శనగపప్పు పెట్టారనుకోండి మీరు, అది తింటూ ఉండగా రెండు గింజలు రాలిపోయినాయి అనుకో, ఇవన్నీ పాడేసి ఆ గింజలు ఏరుకుంటూ ఉంటాయి. ఈ వైసీపీ వాళ్ళు లేకపోతే టీడీపీ వాళ్ళు అందరూ కూడా బ్రహ్మాండమైన విజయం, ఘన విజయం సాధించిన దాని గురించి మాట్లాడుకోకుండా టీచర్ల అసంతృప్తి ఉంటే ఉంటుంది, ఏమవుద్ది, ఆ సంతృప్తిని సాల్వ్ చేస్తారు. 5, 4.5 ఏళ్ళు ఉంటారు ఇంకా వీళ్ళు.
రెడ్ బుక్ రాజ్యాంగాన్ని కర్రతో కొట్టారు అనేది మాట్లాడుకుంటున్నారు టీచర్లు.
ఎవరు కొట్టారు? టీచర్స్. టీచర్స్ జోలికి వీళ్ళు ఏమీ లేరు, వాళ్ళు కొడతానికే కర్రలతో కొట్టాల్సింది ఎవరో జగన్ కొట్టాలి. పారిపోయి దాక్కున్నవాడు ఏం కొడతాడో, తోలు తీసేస్తారా. ఇప్పుడే ఇక మొదలెడదావా?
అంటే గతం ఉద్యోగులకు ఇచ్చిన హామీలు మీరు నెరవేర్చలేదని చెప్పి టీచర్లు మీ మీద వ్యతిరేకతతో ఉన్నారు కాబట్టి గాదె శ్రీనివాస్ని గెలిపించారు, అంతేనా?
ఇప్పుడు గాదే శ్రీనివాసు ఏమన్నా నేను తెలుగుదేశం ప్రభుత్వానికి లేకపోతే కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకం అని చెప్పేసి ఏమన్నా మాట్లాడా? మాట్లాడమనండి చూద్దారా, అప్పుడు చెప్దాం. ఏమన్నా మళ్ళాటి వాళ్ళు మాట్లాడాల్సి వస్తే వాళ్ళ కూటమితో వాళ్ళ సంఘాల తరపున నిలబడ్డారు, వాళ్ళ సంఘాల బలం ఎందుకంటే నేను నా అభిప్రాయం అది. మీరు నాతో ఏకీభవించవచ్చు, ఏకీభవించవచ్చు. కూటమి తరపున గెలిచిన ఈ ఇద్దరు అభ్యర్థులు కూటమి తరపున నిలబడ్డారు, భయంకరమైన మెజార్టీతో నెగ్గారు. 5 అసెంబ్లీలు ఉంటే పట్టభద్రులకి 5 కూడా తెలుగుదేశం కైవసం అయినాయి. గతంలో 3 జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఇంకా అంటే అరాచకానికి అన్లిమిటెడ్ అయిన వ్యక్తి, ఎన్నికల ప్రజాస్వామ్యం అంటే పాతరేసేసిన వ్యక్తి హయాంలో గెలిచారండి. ఇప్పుడు గెలవడం ఏముంది, అది గొప్ప. దానికంటే ఈ 7-8 నెలల తర్వాత అసంతృప్తి చేసిన వాళ్ళు కరద కొట్టారు, ఈ రాజ్యాంగం, రెడ్ బుక్ ఇవన్నీ మాట్లాడుతున్నారు. వాళ్ళు రెడ్ బుక్ ఓపెన్ చేయకుండానే వీళ్ళకి 20 నెలలు పట్టుకున్నాయి. ఇప్పుడు ఓపెన్ చేసిన తర్వాత టెంకలు పారేసుకుంటున్నారు వీళ్ళంతా.
ఇంకా ఓపెనే చేయలేదా?
ఇప్పుడే ఓపెన్ చేశారు, దులిపి పక్కన పెట్టి ఫస్ట్ పేజీ తీశారు, ఎవరున్నారో చూస్తున్నారు, ఆల్రెడీ వెళ్ళిపోయారు. సీరియల్ రేపు నుంచి ఒక బాల్కి ఒక వికెటా, ఒక బాల్కి 2 వికెట్ల, ఒక బాల్కి 3 వికెట్లు అంటే ఒక రోజుకి ఒకడా, ఒకే రోజు ఇద్దరా, ఒకే రోజు ముగ్గురా, అరెస్టులు, పీటీ వారెంట్లు, ఎంటర్ the dragon, లోపలికి వెళ్ళడమే కానీ బయటకు వస్తూ ఉండదు. ఇది జరగబోయేది.